మిత్రులారా, మీరు చూశారు, గమనించారు, ఈ అరికపూడి GANDhi కౌశిక్ రెడ్డి గొడవ ఎవరు బాధ్యులు? ఈ గొడవ ఎవరు పెట్టారు? కౌశిక్ రెడ్డి నాకు మిత్రుడు, ఇరవై సంవత్సరాలు తెలుసు. అరికపూడి GANDhi నా ఇంటికి మూడు కిలో మూడు పర్లాంగుల దూరంలో ఉంటుంది ఇల్లు. ఏ రోజు కూడా ముప్పై సంవత్సరాల నుంచి అరికపూడి GANDhi సౌమ్యుడిగా పేరు తెచ్చుకున్నాడు, ఎప్పుడు తప్పు మాట్లాడాల. అలాంటి వ్యక్తిని రెచ్చగొట్టి మీ పార్టీలో క్రమశిక్షణ లేని పార్టీలో ఉండి మీ దగ్గర ఆ బూతులు నేర్చుకున్నారు. కౌశిక్ రెడ్డి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయ్యావు, తలకాయ మాట్లాడుతున్నావా? నువ్వు ఎమ్మెల్యేగా వన్ ఇయర్ కాల. CONGRESS పార్టీలో ఉన్నప్పుడు చాలా మంచిగా ఉండేవాడివి, నాకు మంచి మిత్రుడివి. ఈరోజు ఏం మాట్లాడుతున్నావు? అరే మహిళా గవర్నర్ దూషిస్తావు, అసెంబ్లీలో మహిళా మంత్రి గిరిజన బిడ్డ మా సీతక్కను దూషిస్తావు, ఈరోజు అమ్మల చెల్లెల్ని దూషిస్తున్నావు, అక్క చెల్లెల్ని దూషిస్తున్నావు. చదువుకున్న వ్యక్తి, సంస్కారవంతంగా మాట్లాడాల్సిన వ్యక్తివి, మొట్టమొదటిసారి ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి, మాలాంటి రాజకీయాలు వచ్చిన మాలాంటి యువతులందరికీ ఆదర్శంగా ఉండాలి. ఆ కేటీఆర్ సావాసం బట్టి, హరీష్ రావు సావాసం బట్టి నువ్వు కూడా దుర్మార్గంగా ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టే విధంగా, అయినా ప్రాంతీయ పార్టీలో ఉండి ప్రాంతీయ తత్వం మీద, ప్రాంతీయ భేదం మీద అధికారం అనుభవించిన దుర్మార్గులతో కలిసి ఆ దుర్మార్గ ఆలోచనలు వస్తాయి. కాబట్టి నువ్వే ఆ దుర్మార్గ భాష మాట్లాడుతున్నావు. ఎవడయ్యా జాగీర్ తెలంగాణ? ఈ రోజు కాదు, నాలుగు వందల సంవత్సరాల నుంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో వివిధ దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి హైదరాబాద్లో బతుకుతున్నారు. మా ముఖ్యమంత్రి గారు ముందే పసిగట్టాడు, మీలాంటి దుర్మార్గులు, మీలాంటి చేతకాని వాళ్ళు మీరే, మీలాంటి సన్నాసులు ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని, ఈ హైదరాబాద్లో శాంతి భద్రతల సమస్య సృష్టించాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టే CONGRESS కార్యకర్తలు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని హెచ్చరిస్తూనే ఉన్నారు. అన్నట్టుగానే మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. సిగ్గుపోతి తిడుతున్నారు ఇంట్లో ఆడోళ్ళు, కౌశిక్ రెడ్డికి మనిషేనా అని. ఇళ్లలో మా కుటుంబాలు అడుగుతున్నారు, ఆయనకు భార్య పిల్లలు లేరా, తల్లిదండ్రులు లేరా అని. కౌశిక్ రెడ్డి ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకో. అసెంబ్లీలో కానీ ప్రజల్లో కానీ మన ప్రజా జీవితంలో ఉన్నాం, సంస్కారవంతంగా మన ప్రవర్తన ఉండాలి, మన భాష సంస్కారవంతంగా ఉండాలి.